అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, ఏపీలో అంగన్వాడీలకు గుడ్ న్యూస్ చెప్పిన ప్రభుత్వం, గ్రాడ్యుటీ పెంపు ఉత్తర్వులు జారీ అంటూ అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాలకు వెళ్ళిపోదాము. ఇక ఏపీలో అంగన్వాడీలకు రాష్ట్ర ప్రభుత్వం అదిరిపోయే శుభవార్త అయితే చెప్పింది. అంగన్వాడీల వేతనాలను తీరుస్తూ ప్రభుత్వం అంతర్జాతీయ మహిళా దినోత్సవం కానుకగా గ్రాడ్యుటీ మొత్తాల పెంపును చెల్లించడానికి ఉత్తర్వులు జారీ చేసింది. దీంతో వారు ఏళ్ల తరబడి పడుతున్న కష్టాలకు చెక్ పడింది. వైసీపీ ప్రభుత్వంలో వివిధ సంస్కరణల పేరిట వారి ఉద్యోగంపై కత్తి దూసింది. వివిధ యాప్ల పేరిట పనిభారం, ఇతరత్ర ఇబ్బందులకు గురి చేశారే కానీ జీతాలు పెంపు, ఇతర సౌకర్యాలపైన పట్టించుకోలేదు. ఇక కూటమి ప్రభుత్వం వారి సాధక బాధలు విని వారికిచ్చిన హామీలకు కట్టుబడి ఉంది. 9 నెలల్లోనే గ్రాడ్యుటీ పెంపు అమలు చేస్తూ ఉత్తర్వులు జారీ అయ్యాయి. ఇక జిల్లాలో 10 సిపిడిపిఓ ప్రాజెక్టుల కార్యాలయాల పరిధిలో 2225 అంగన్వాడీ మినీ కేంద్రాలలో మొత్తం 1,24,078 మంది అంగన్వాడీ సేవలను పొందుతున్నారు. గర్భిణీలు 7,669 మంది, బాలింతలు 10,315 మంది, ఆరేళ్లలోపు చిన్నారులు 8,989 మంది, 7 నెలల నుంచి 36 నెలల వయసు కలిగిన చిన్నారులు 48,810 మంది, 3 నుంచి 5 ఏళ్లలోపు చిన్నారులు 48,295 మంది సేవలు పొందుతున్నారు. టీచర్లు 2,000 పైబడి ఉండగా హెల్పర్లు 1,800 మంది వరకు ఉన్నారు. జీతాల కింద టీచర్ కార్యకర్తలకు 11,500, హెల్పర్లకు 7,500 ఇస్తున్నారు. తాజాగా గ్రాడ్యుటీ వర్తింపుతో అంగన్వాడీ కార్యకర్తలు ఉద్యోగ విరమణ చేసిన తర్వాత కనీసం లక్ష, సహాయకులకు 60,000 ప్రయోజనం పొందనున్నారు. ఇంతకుముందు వారికి గ్రాడ్యుటీల కింద 50,000, 30,000 చెల్లించారు. దీనిని రెట్టింపు చేశారు. ఇక రిటైర్మెంట్ బెనిఫిట్స్ కోసం అంగన్వాడీలు రోడ్డెక్కి నినాదించగా వైసీపీ ప్రభుత్వం చివరి సంవత్సరంలో పలు డిమాండ్లను పరిష్కరిస్తానన్న హామీ ఇచ్చి ఉత్త చేతులు చూపింది. దీనిపై 42 రోజుల పాటు ఏకబీకిన అంగన్వాడీలు రాష్ట్ర వ్యాప్తంగా కదం తొక్కారు. తెలంగాణ కంటే జీతాలు తక్కువని గ్రాడ్యుటీ అమలు చేయాలని గొంతెత్తారు. వైసీపీ ప్రభుత్వం కనికరం చూపకుండా వారి జీతాలను కోసేసి ఎస్మాను ప్రయోగించింది. వారి డిమాండ్లపై దాటవేత ధోరణితో వ్యవహరించింది. కూటమి ప్రభుత్వం మాత్రం వీరి ఉద్యోగ భద్రతకు బియ్యం వేస్తూ గ్రాడ్యుటీ చెల్లింపునకు ఉత్తర్వులు ఇవ్వడంతో సర్వత్రా టీచర్లు, హెల్పర్లు హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఇక ఇటీవలే రిటైర్మెంట్ వయో పరిమితి కూడా 62 ఏళ్లకు పెంచారు.